లే, అందరు సీడి పత్తులు స్టార్ట్ చేసారు, మనం కూడా ఈ రోజు స్టార్ట్ చేద్దాము. బాగా చేయాలి చూడండి.
రైట్.
లే, ఇలా మొగ్గలు దండిగా వచ్చాయి, నువ్వు జల్దీ ఫోన్, నీ పూలు తెంపకరా ఫోన్.
సరే మావా.
పులే, ఫస్ట్ సారి వేసిన సీడి పత్తి బాగా చేయాలి చూడండి. ఊరు మంది నాకు తట్టని చేసారు.
సీడి పత్తి నీకు ఫస్ట్ టైం ఏమో, మనం పుట్టక ముందు నుంచి కూడా చేస్తున్నాము.
ఓ అదే మరి, మనం ఫస్ట్ క్రాసింగ్ చేద్దాం.
ఏంట్రా ఇది? అరే నీ.
ఏంది ఇది?
మల్లె పూలు మామ, మగ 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 వాసన వస్తాయి. పక్క చేనుడు కూడా వచ్చి మన చేనులో పని చేయాలా.
ఉండరా అసలు పూకా నీకు?
సరే, ఇట్లా మాకు వింది ఏందో ఉంది. గిట్ల తిక్కి గిట్ల తీస్తే అయిపోయి రే.
సరే సార్.
పడు. లే, క్రాసింగ్ అయిపోయింది, జల్ది గిల్లండి.
Okay, okay sir, okay sir.
ఏ, ఏ, ఓయ్, నన్ను కాదు, చెట్టుని గిల్లండి.
ఏ, నువ్వు అది ముందర చెప్పాలా మరి? లే మామ.
ఎవడన్నా చెట్టుని గిల్తారా? మొగ్గలు గిల్లండి.
మామ, మొగ్గలు గిల్లేది నేర్పి మామ. ఊకే మెంటలోడు తూకో కొడతాడు.
అదో పెద్ద విషయం ఆచరణ. జరుగు. లే చరణ, కవర్ ఇట తొడిగి, ఈ మొగ్గనిట పట్టుకొని ఇట్లా గిల్లు వస్తప్పుడు ఇట్లా అంటే అయిపోయా.
అయిపోయింది నాకు కథం, నాకు
మీ కాలు మొక్కుతా, దయచేసి నా చేను ఇడిచిపెట్టి పోండి మీరు.
रुको जरा, सबर करो।
Back, back side.